Hello everyone, hi, how are you? ఎలా ఉన్నారు? New three B H K independent house for sale అనే ప్రాపర్టీ ఈ రోజు మనం చూస్తున్నాము. ఇప్పుడు ప్రజెంట్ చూస్తున్న ఇండిపెండెంట్ house ఏదైతే ఉందో ఇది వచ్చేసి మనకు Langar House Main Rd నుంచి హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్లో ఉంది. అండ్ మెహదీపట్నం నుంచి సెవెన్ కిలోమీటర్స్ ఉండి చాలామంది IT hubs చుట్టుపక్కల ఏదైనా ఇండిపెండెంట్ హౌసెస్ ఉంటే చెప్పండి అని చాలామంది మనకు రిక్వెస్ట్ చేసి వచ్చాయి. సో కాబట్టి మనం చాలా కష్టపడి ఈ ప్రాపర్టీని వెతకడం జరిగింది. లో కాస్ట్లో ఉంది, ఇండిపెండెంట్ ఉందన్నమాట. వెంటనే చూసి వెంటనే బ్యాన పెట్టేసుకోండి, ఎందుకంటే ఈ ప్రాపర్టీ ఎక్కువ రోజులు ఆగదు. ఎందుకంటే ఈ ఏరియాలో వచ్చే ఏవైతే ప్రాపర్టీస్ ఉన్నాయో విత్ ఇన్ అవర్స్లలో, డేస్లలో వెళ్ళిపోతున్నాయి. సో ఆలోచించి ఫ్యామిలీ మెంబర్స్కి చూయించుకొని లోన్ వస్తుందా రాదా తెలుసుకునేంత వరకు కంపల్సరీగా ఈ ప్రాపర్టీ సేల్ అవుట్ అనేది అయిపోతుంది. దానికోసం వెంటనే మీరు సంప్రదించండి మనకు. అండ్ ఇది పర్ ప్రజెంట్ మనం చూస్తున్నది ఏదైతే ఉందో ఇది కార్ పార్కింగ్ ఏరియా అనమాట. చాలా స్పేషియస్గా కట్టడం జరిగింది కార్ పార్కింగ్ ఏరియా అనేది కూడా. సో ఒకసారి మీరు కార్ పార్కింగ్ ఇంటీరియర్ ఏదైతే ఉందో ఒకసారి చూడండి, మీరు పిఓపి ఏ విధంగా కట్టారో. అదేవిధంగా ఫ్రెండ్స్, చాలా మంది వీడియో చూడకుండా స్కిప్ చేసుకుంటూ వెళ్ళి కాస్ట్ ఎంత, కాస్ట్ ఎంత, కాస్ట్ ఎంత అని చాలా మంది Customers అడుగుతున్నారు. దయచేసి దయచేసి ఎవరు కూడా స్కిప్ చేయొద్దు మా వీడియోస్. మీరు మొత్తం వీడియో చూశాకనే మాకు సంప్రదించండి. మీరు స్కిప్ చేస్తే చాలా అంటే చాలా ఇబ్బందికి గురవుతున్నాం మేము. ప్రతి ఒక్కరికి సమాధానం ఇవ్వలేక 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 చాలా ఇబ్బంది పడుతున్నాం. ప్రతి ఒక్కరికి వీడియోలోనే టోటల్ ఇన్ఫర్మేషన్స్ ఇచ్చేస్తాము. Slap Area ఎంత, Carpet Area ఎంత, ఎన్ని స్క్వేర్ యార్డ్స్ ఉంది, ఏ లొకేషన్లో ఉంది, ఎంత కాస్ట్లో ఉంది, లోన్ వస్తుందా రాదా, నెగోషియబుల్ ఉందా లేదా అనేది ప్రతి డీటెయిల్ అనేది మేము కంప్లీట్గా వీడియోలో ఇచ్చేస్తాం. ప్రతి ఒక్కరు ఒక టెన్ మినిట్స్ టైం తీసేసి ఆ వీడియో చూడండి, నచ్చింది అనుకోండి వెంటనే మాకు సంప్రదించండి. అంతేకాని చాలామంది Customers ఫోన్ చేసి సార్ మా దగ్గర ఇంత బడ్జెట్ ఉంది, ఏమైనా ప్రాపర్టీస్ ఉన్నాయా, ఈ ఏరియాలో ఉన్నాయా, ఈ ఏరియాలో లేవా అనేది ఇట్లా చాలామంది అడుగుతున్నారనమాట. దానివల్ల నేను చాలా ఇబ్బంది పడుతున్నాను, అసలు మొత్తం టీం ఇబ్బంది పడుతుంది. ఎందుకంటే మేము ఫీల్డ్ వర్క్లో ఉంటాము అండ్ సైట్ విజిట్లో ఉంటాము. Customers వస్తుంటారు, సైట్ విజిట్ చేస్తుంటారు, వెళ్తుంటారు. ఒకవేళ సైట్ విజిట్ చూసిన తర్వాత నచ్చకుంటే అది సెకండరీ, అది దానికి నేను ఏం ఇబ్బంది పెట్టట్లేదు. బట్ చాలామంది ఏంటంటే ఫోన్ చేసి ఈ ఏరియాలో ఉందా, ఆ ఏరియాలో ఉందా అని చాలా ఇబ్బంది పెట్టేస్తున్నారు. దయచేసి అలాంటి ఇబ్బంది మాకు పెట్టమాకండి. మా దగ్గర ఏవైతే ప్రాపర్టీస్ ఉన్నాయో అవన్నీ కంప్లీట్గా మనం యూట్యూబ్లో పోస్ట్ చేస్తాము. మీరు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి రెడీ ఉండండి. ఎప్పుడైతే మీకు నోటిఫికేషన్ వస్తుందో అందరికంటే ముందు చూడండి. ఒకవేళ మీ బడ్జెట్లో ఆ ప్రాపర్టీ ఉంది అండ్ ఇంటీరియర్ బాగా ఉంది, ఆ Location నచ్చింది మీకు, ఆ లొకేషన్లో మీరు ఇంట్రెస్టెడ్ ఉన్నారు అనుకోండి, వెంటనే మనకు కాల్ చేయండి. కొన్ని కాల్స్ వస్తాయి కాబట్టి మనం లిఫ్ట్ చేయగలుగుతాము. ప్రజెంట్ ఏమవుతుంది అంటే విపరీతంగా ప్రతి ఒక్క సెకండ్కి ఒక్కొక్క కాల్ వచ్చేస్తుంది. కాల్ వెయిటింగ్ వచ్చేస్తున్నా చేస్తూనే ఉన్నారు చేస్తూనే ఉన్నారు. కాల్ కట్ చేసామనుకోండి అయినా ఒక టెన్ టైమ్స్ అయినా కాల్ చేస్తున్నారు తప్పించి సరే ఒక ఐదు నిమిషాలు ఆగుదామని ఆగడం లేదు Customers. దానివల్ల మేము సర్వీస్ ఇవ్వలేకపోతున్నాము. అంటే మేము లాస్ అవుతున్నాము, అటు మీరు లాస్ అవుతున్నారు. మంచి ప్రాపర్టీస్ వస్తున్నాయి, చాలామంది మిస్ అవుతున్నారు. ఈస్ట్ ఫేసింగ్ వస్తున్నాయి, నార్త్ ఈస్ట్ కార్నర్ బిట్స్ వస్తున్నాయి. చాలామంది దగ్గర బడ్జెట్ ఉంది బట్ తీసుకోలేకపోతున్నారు. ఎలాగో సార్ మీరు వెతకలేరు కాబట్టి మేము వెతికి మీకు చూపిస్తున్నాం కదా, మీకు సర్వీస్ ఇస్తున్నాం కాబట్టి మీరు మాకు కొంచెం సపోర్ట్ చేయండి. అవి చూడండి, ప్రతి వీడియో చూడండి, మీరు స్కిప్ చేయకండి. చూసిన తర్వాత నచ్చిందనుకోండి, అప్పుడు కొన్ని కాల్స్ వచ్చాయనుకోండి, కొంతమందికి మనం విజిట్ చేయ చేయించగలుగుతాము, చేయిస్తాము.
అండ్
వచ్చేసి మనకు బాంబే హైవే నుంచి కూడా అడుగుతున్నారు, మీన్స్ అమీన్పూర్ కానివ్వండి, లేదంటే బీరంగూడ కానివ్వండి, ఆ సైడ్లో ఆ లొకాలిటీలో కూడా చాలామంది అడుగుతున్నారు మనకు. మనం త్వరలో మా టీం మొత్తం కంప్లీట్గా అటు కూడా మేము ప్లాన్ చేస్తున్నాము. త్వరలో మేము అప్డేట్ చేస్తాము. అదేవిధంగా మనకు హయాత్ నగర్లో చాలా ప్రాపర్టీస్ ఉన్నాయి, ఉప్పల్ బోడుప్పల్లో కూడా చాలా ప్రాపర్టీస్ ఉన్నాయి. అదేవిధంగా హస్తినాపురంలో కూడా మనకు చాలా ప్రాపర్టీస్ ఉన్నాయి, కర్మన్ ఘాట్, హస్తినాపురం ఈ లొకాలిటీలో కూడా మనకు చాలా ప్రాపర్టీస్ ఉన్నాయి. సో మన ఛానల్ని మనము ఒకసారి విజిట్ చేద్దాము. చేసిన తర్వాత అన్ని ప్రాపర్టీస్ చూద్దాము. ఏదైతే ప్రాపర్టీ నచ్చుతుందో అప్పుడు ఒకసారి కాల్ చేసి లేదంటే మెసేజ్ త్రూ ఒకసారి అడగండి మనకు వాట్సాప్లో, ఆ ప్రాపర్టీ అవైలబుల్ ఉందా లేదా, ఆ సోల్డ్ అవుట్ అయిపోయిందా అనేది నేను ఒకసారి మీకు రిప్లై ఇస్తాను. లేదంటే నేను ఇవ్వకపోయినా మా టీం మెంబర్స్ ఇస్తారు, మా ఆఫీస్ మెంబర్స్ ఇస్తారు. అప్పుడు మీరు వెంటనే అది ఒకవేళ అవైలబుల్ ఉంది అంటే సైట్ విజిట్ చేయండి. వచ్చేటప్పుడు కొంచెం టోకెన్ అమౌంట్ తీసుకురావడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే కొన్ని ప్రాపర్టీస్ ఏమవుతున్నాయంటే వెంటనే వెళ్ళిపోతున్నాయి. మనం ఎప్పుడైతే పోస్ట్ చేస్తామో అదే రోజు మనకు వెళ్ళిపోతున్నాయి. కాబట్టి మీరు మిస్ కాకుండా ఉండడానికి మ్యాక్సిమం టోకెన్ అమౌంట్ తీసుకురావడానికి ట్రై చేస్తూ ఉండండి. అదేవిధంగా ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఈ ప్రాపర్టీ మనకు వచ్చేసి చాలా స్పేషియస్గా కట్టిన three B H K independent house అనమాట మనకు. సో ఇంటీరియర్ కూడా మీరు చూస్తున్నారు, మీకు బ్యాక్గ్రౌండ్లో మొత్తం చెప్తూనే ఉన్నాను నేను. అండ్ అదేవిధంగా మీకు వీడియో కూడా చూ చూపిస్తున్నాను. ఈ ప్రాపర్టీ కూడా చూడండి, త్రీ బిహెచ్కే ప్రాపర్టీ అనమాట. Double triple bedroom hall kitchen. ఇది చాలా స్పేషియస్గా కట్టారు. మెయిన్ రోడ్ నుంచి జస్ట్ మనకు హండ్రెడ్ మీటర్స్లో ఉంది. సిటీలో ఇంత సిటీ మధ్యలో మనకు ఇంత మంచి కొత్త ప్రాపర్టీ దొరుకుతుంది అంటే చాలా గ్రేట్ అనమాట. అండ్ ఇది urgent sale ప్రాపర్టీ కాదు, బిల్డరే కడుతున్నారు, నిదానంగా అమ్ముకుంటాను, ప్రాబ్లం లేదు అని చెప్పడం జరుగుతుందన్నమాట. అండ్ అదేవిధంగా మీ దగ్గర ఏదైనా ప్రాపర్టీస్ ఉన్నాయి అమ్మేటి, ఇండిపెండెంట్ హౌసెస్ కానివ్వండి, ఫ్లాట్స్ కానివ్వండి, ప్లాట్స్ కానివ్వండి, ఇలాంటి ఏమైనా అమ్మేటి ఉన్నాయి అనుకున్నా మాకు కొంచెం వాట్సాప్ చేయండి, మేము త్వరలో మీకు సంప్రదిస్తాం, మేమే కాల్ బ్యాక్ చేస్తాం మీకు. అదేవిధంగా ఇప్పుడు మనం చూస్తున్నాము ఫస్ట్ బెడ్రూమ్ చూస్తున్నాం అనమాట. ఇది ఫస్ట్ బెడ్రూమ్లో ఇది ఇంటీరియర్ చూస్తున్నాము, పిఓపి ఇంటీరియర్ చూస్తున్నాము మనం. సో దీనికి ఇంకా కలరింగ్ చేయలేదన్నమాట. ఎవరైతే కస్టమర్ వచ్చి వాళ్ళ చాయిస్ కలర్ ఏదైతే ఉంటుందో ఫైనల్గా మళ్ళీ ఆ కలర్ వేద్దాం అన్నట్టు ఓనర్ చెప్పడం జరిగిందనమాట.
అండ్ ఫ్రెండ్స్ చూసారు కదా ప్రాపర్టీ ఏ మోడల్లో ఉంది, ఏ విధంగా ఉంది, ఎంత చక్కగా ఉంది అనేది చూసారు కదా. సో ఇప్పుడు మనము రేట్ వచ్చేసి మనకు నైంటీ ఫైవ్ ల్యాక్స్ అండి ఈ దీని కాస్ట్. ఇది వచ్చేసి హైదర్ షా కోట దగ్గర ఉంది. కేంద్రీయ విహార్ ఉంది కదా, కేంద్రీయ విహార్ దగ్గర హైదర్ షా కోట దగ్గర ఉందన్నమాట ఈ property. Ninety five lakhs cost చెప్తున్నారు. సో ఇది నెగోషియబుల్ అండి. ఒకసారి వెంటనే వచ్చేసి చూడండి ఒకసారి ప్రాపర్టీ చూడండి, విజిట్ చేయండి. ఒకవేళ నచ్చింది అనుకోండి టోకెన్ అమౌంట్ పెట్టేసుకొని వెంటనే బుక్ చేసేసుకోండి. అండ్ దీనికి లోన్ అవైలబుల్ కూడా ఉందండి. మనకు చాలా అంటే చాలా దగ్గర అండి. ఇది న్యూ ప్రాపర్టీ అండ్ సూపర్గా కట్టారు. ఏదైతే ఇంకా పెండింగ్ వర్క్ ఏదైతే ఉందో ఆ వర్క్ ఇమీడియట్గా మీకు ఎప్పుడైతే టోకెన్ అమౌంట్ పెట్టుకుంటారో అది దానికి విత్ ఇన్ ఫిఫ్టీన్ డేస్లో మనము టోటల్ ప్రాపర్టీ ఏదైతే ఉందో దానికి రెనోవేషన్ చేసేసి మళ్ళీ వెంటనే ఇచ్చేస్తామన్నమాట. అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకో చేసుకోండి, బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. బాబాయ్, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాబాయ్, టేక్ కేర్, బాబాయ్.